కొత్త పెన్షన్లు ఇవ్వాలని, కాంగ్రెస్ ఎన్నికల హామీ పెన్షన్లు పెంచాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హాషం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెన్షన్దారుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు.
సోమవారం సిపిఎం నల్గొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేసి మున్సిపల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రాములకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా హాషం మాట్లాడుతూ వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కల్లుగీత, చేనేత వృత్తిదారులకు గత నాలుగు సంవత్సరాల నుండి ఒక్కటి కూడా పెన్షన్ మంజూరు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పెన్షన్దారుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ఆరు గ్యారంటీలలో చేయూత పెన్షన్లు రెండు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు, నాలుగు వేల నుండి ఆరు వేలకు పెంచుతామని ప్రకటించి అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఏడు వందల రోజులు దాటున్నప్పటికీ పట్టించుకునేవారే కరువయ్యారని అన్నారు. ఇచ్చిన హామీ మేరకు తక్షణమే కొత్త పెన్షన్లు ఇవ్వడంతో పాటు పెన్షన్ మొత్తాన్ని పెంచాలని, పెన్షన్ చెల్లింపు కేంద్రాల వద్ద కనీస సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, కుంభం కృష్ణారెడ్డి, ఔట రవీందర్, దండెంపల్లి సరోజ, గాదె నరసింహ, గంజి నాగరాజు, ఆకిటి లింగమ్మ, ఉట్కూరి మధుసూదన్ రెడ్డి, సలివోజు సైదాచారి, శాఖ కార్యదర్శులు సీతా వెంకటయ్య, రుద్రాక్ష రామచంద్రయ్య, పనస చంద్రయ్య, కోట సైదులు, కడారి నరసింహ, గంజి రాజేష్, మన్నెశంకర్, దండెంపల్లి యాదయ్య, ఆవుల అనురాధ, పందుల లక్ష్మమ్మ, విజయలక్ష్మి, జ్యోతి, పగిడి రాము తదితరులు పాల్గొన్నారు.
అర్హులైన పె- పెన్షన్దారులందరికీ పెన్షను, అర్హులైన వారందరికీ కొత్త పెన్షన్లు, అర్హులైన వారందరికీ కొత్త పెన్షన్లు, అర్హులైన వారందరికీ కొత్త పెన్షన్.
నల్గొండ పట్టణంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ వికలాంగులకు, వితంతులకు వాళ్ళందరికీ కూడా రెండు వేలు ఉండాలి, నాలుగు వేలు ఇవ్వాలి, నాలుగు వేలు ఉన్న ఆరు వేలు ఇవ్వాలని చెప్పి కొత్త దరఖాస్తులు కూడా పెట్టుకోవడం ఇప్పటికి ఎన్నోసార్లు పెట్టుకోవడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా సంక్రాంతి వరకు కొత్త దరఖాస్తులు పరిష్కరించాలి. అట్లనే పెంచిన పింఛన్ కూడా ఐదో తారీఖు లోపల ఇవ్వాలని చెప్పి మౌలిక వసతులు కూడా ఏదైతే కేంద్రాలు పోస్ట్ ఆఫీసులు ఉన్నాయో అక్కడ మౌలిక వసతులు కూడా కల్పించలేదు, కల్పించాలని చెప్పి ఇవాళ సిపిఎం పట్టణ ఆధ్వర్యంలో ఈ మున్సిపల్ కమిషనర్ ద్వారా ఈ దరఖాస్తు ఇవ్వటం జరుగుతుంది. వెంబడే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకొని కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి పెంచింది ఇవ్వాలని చెప్పి అలా డిమాండ్ చేయటం జరుగుతుంది.
ఎన్నికల హామీని అమలు చేయలేదని చెప్పి ఆ ఎన్నికల హామీ వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా గత గత నాలుగు సంవత్సరాలుగా పెన్షన్ ఇవ్వ కొత్త వాళ్ళకి ఇవ్వట్లేదు, వారికి కొత్త పెన్షన్స్ ఇవ్వాలని, అదేవిధంగా పెన్షన్ ఇచ్చే కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ యొక్క మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ప్రభుత్వం పెన్షన్దారుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఎన్నికల్లో హామీలు ఇచ్చింది, దాన్ని అమలు చేసే దగ్గర తాత్సార్యం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇదే విధంగా వదిలిపెడితే మాత్రం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వదిలిపెట్టేది లేదు, పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తాం. దశల వారీగా రేపు జనవరి ఇరవై ఆరు వరకు ప్రభుత్వం కొత్త పెన్షన్లు ప్రకటించాలి.
అదేవిధంగా పెన్షన్లు పెంచి అమలు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మాత్రం దశల వారీగా మేము మున్సిపాలిటీ ముందు రిలే నిరాహార దీక్షలు చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి వికలాంగులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళు లక్షలాది మంది దరఖాస్తు చేసుకున్నారు. పెన్షన్లకు అర్హత కలిగి వాళ్ళకి సంబంధించినటువంటి ఆన్లైన్ చేసి వాళ్ళ ఆన్లైన్ రికార్డులో మాత్రం భద్రపరిచారు. వాళ్ళకి కొత్త పెన్షన్లు మంజూరు చేసేటటువంటి పరిస్థితి లేదు. ఆ రకంగా చేయూత ఇచ్చేటటువంటి పరిస్థితి లేకుండా ప్రభుత్వం వీళ్ళ మీద నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాన్ని యథాతథంగా అమలు చేయాలి. అదే రకంగా కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో జనవరి ఇరవై ఆరు తర్వాత పెద్ద ఎత్తున నల్గొండ మున్సిపల్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరించడం అనేటటువంటి జరుగుతాం.